సాంఘిక శాస్త్రం టీచర్ లేక ఇబ్బంది పడుతున్న పోల్కంపల్లి తెలంగాణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం పోల్కంపల్లి గ్రామంలోని తెలంగాణ పబ్లిక్ స్కూల్లో సాంఘిక శాస్త్రం సబ్జెక్టు బోధించడానికి టీచర్ లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులు మాట్లాడుతూ మూడు నెలల్లో టెన్త్ క్లాస్ పరీక్షలు ఉన్నందున సాంఘిక శాస్త్రం సబ్జెక్టు చెప్పేవారు లేక పరీక్షలు ఫెయిల్ అవుతామని భయపడుతున్నామని ఇప్పటికైనా డిఈఓ కలెక్టర్ స్పందించి సాంఘిక శాస్త్రం టీచర్ను నియమించాలని విద్యార్థులు గ్రామ ప్రజలు కోరారు నా పేరు కుషాల్ సాయి నేను పదవ తరగతి చదువుతున్నా జెడ్పిహెచ్ఎస్ కోల్ కంపెనీలో మాకు సోషల్ టీచర్ లేదు దీని కారణంగా మాకు సబ్జెక్ట్ చాలా దెబ్బతింటుంది ఒక మూడు నెలలు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి అంతా ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డిఓ సార్ కలెక్టర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఎట్లయినా సోషల్ టీచర్ చెప్పేయాలని అనుకుంటున్నాను స్టార్టింగ్ టెన్త్ క్లాస్ ఇక్కడ జెడ్పీహెచ్ఎస్ పోల్కంపల్లి స్కూల్లో సోషల్ టీచర్ లేనందున మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇంకా త్రీ మంత్స్ అయితే మాకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి ఇక్కడ టీచర్ వాళ్ళు చెప్తున్నారు కానీ మాకు ఏమి అర్థం కావట్లేదు కలెక్టర్కి డిఓ గారికి జెడ్పీహెచ్ఎస్ పోల్కంపల్లి స్కూల్కి టీచర్ని ర కోరుకుంటున్నాను పులకంపల్లి ఈరోజు మాకు సోషల్ టీచర్ లేనందుకు కారణం వల్ల మాకు చాలా ఆ సబ్జెక్టు కానందువల్ల చాలా దెబ్బ తింటున్నాము మేము ఆ సబ్జెక్ట్ కావాలని కలెక్టర్ కలెక్టర్ అండ్ టీచర్ టీచర్ రావాలని కోరుకున్నాం సార్ మీరు ఎట్లనైనా ప్రయత్నించి సోషల్ సార్ని ఈ పుల్గంపల్లి జచ్చేసి పుల్గంపల్లి స్కూల్కి ప్పిస్తారని మేము కోరుకుంటున్నాం గ్రామంలో జిల్లా పరిషత్ స్కూల్ హై స్కూల్లో సోషల్ టీచరు లేడు ఆయన అది పోయిన స్కూల్ నిర్వహకముందే మార్చిలో రిటైర్మెంట్ అయిండు స్కూల్ జూన్లో తెరిచిడు ఇంతవరకు సోషల్ టీచర్ లేడు ఇవాళ సోషలే ముఖ్యమైంది భవిష్యత్తులో న్యాయజ్ రావాలంటే పిల్లలకు సోషల్ ముఖ్యం ఈ సోషల్ లేకపోతే పిల్లలు చదివిడక వేస్తనిపిస్తున్నారు ఇప్పుడు ఇంకో మూడు నెలల్లో టెన్త్ క్లాసులు ఉన్నాయి వీళ్ళు ఈ సోషల్ లేకపోతే ఈ సమాజం గురించి ఈ ఈ జరుగుతున్న ఈ కార్యక్రమాల గురించి వీళ్ళు ఏం రాయగలుగుతారు సోషల్ గురించి సోషల్లో ఒకవేళ ఫెయిల్ అయితే వాళ్ళ జీవితం మళ్ళీ ఓ సంవత్సరం ఇంటికి పోయే పరిస్థితి ఉంది దీనిపైన ఈ ప్రభుత్వం కానీ ఈ అధికారులు డిఈ కానీ ఎంఈఓ కానీ ఎందుకు దీన్ని స్పందించలేకపోతున్నారు మన పక్కనే ఒంగూరు మండల్లో ఆరు కిలోమీటర్లు అక్కడ సోషల్ టీచర్లు అదనంగా ముగ్గురు ఉన్నారంట ఒకరిని పంపించవచ్చు కదా ఆయనకు అధికారం ఉన్నది ఎక్కడెక్కడైతే ఏ స్కూల్లో సరిగా టీచర్లు లేవుడో లేరో చూ చూసుకోవడానికి ఆయనకు అధికారం ఉంది అధికారం ఇచ్చిర్రు మండలం మొత్తం మీద ఆయన ఏం చేస్తున్నట్టు ఆ మండల్లో కూర్చొని ఆన్య టీచర్లను పెట్టుకుంటే కనుమ స్కూల్లో అని ఏమైపోవాలి ఆయన కొడుకు ఆలోచించి దీని మీద స్పందించి ఈ మూడు నెలలన్నా కనీసం ఈ బాలలని వీళ్ళకు ఈ విద్యార్థులకు కనీసం అవగాహన తీసుకొచ్చి వీళ్ళని భవిష్యత్తు బావుతరాలకు వీళ్లకు పునాది చేయాలని మేము ఈ పోల్కంపల్లి గ్రామం తరఫున మేము చేయ అడగడం జరిగింది ఇప్పటికీ మేము మూడు నాలుగు సార్లు మన హెడ్ మాస్టర్ నుంచి కలుస్తున్నాం సార్ అందరు టీచర్లు ఉన్నారని అడిగిన ఒక సోషల్ లీడర్ అన్నాడు మరి దీని మీద ఏమన్నా ప్రయత్నం చేయండి సార్ మీకు మేము సహకారం ఉంటుంది అన్నాడు చేస్తుండయా వస్తుండనే కానీ ఇంతవరకు లేడు ఈ రోజు ఉడక రావడం జరిగింది ఆయన డిఓ గారికి ఫోన్ చేస్తున్నాను నేను ఏం చేస్తూ రావడం లేదంటే ఒక ఊరికి మా ఊరికి ఒక టీచర్ సోషల్ టీచరు రాసుకున్నంట రాసుకున్న తర్వాత ఆయన రాను నేనని మళ్ళీ ఎంకికి రిటర్న్ పెట్టుకున్నారు అంటే ఒకసారి అనౌన్ చేసినాక ఈ కలెక్టర్లు కానీ సంబంధించిన శాఖకు మంత్రులు కానీ వాళ్ళని పోయేతట్టు చేయాలి ఇది ఒక రాజకీయంగా చేసి కొంత వీళ్ళు ఇంటికి తీసుకోకపోవడానికి ఉంది నాకు ఆ ఎమ్మెల్యే మంత్రి తెలుసు అని కానీ మరి మీరు మంత్రుల దగ్గర అందరూ పోయి హైదరాబాదు కలవకుర్తి అచ్చంపేట టౌన్లోనే ఉంటే గ్రామాన ప్రా గ్రామీణ ప్రాంతాలకు ఏ టీచర్ రావాలి మరి అంటే ఎక్కడ రాజకీయం తెలియనటువంటి టీచరు అమాయకమైనటువంటి టీచర్ వచ్చి ఈ గ్రామాలలో చెప్పాలి డబ్బు ధనబలం అధికార బలం ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళేమో టౌన్లలో చెప్తారా ఇది ఎక్కడ అన్యాయం అండి ఒక్కసారి అనుదం చేసినాక అదే గ్రామానికి పోయి ఆడ స్కూల్లో చెప్పాలి నీకు ఎండాకాలంలో చదువు అయిపోయినాక అప్పుడు పెట్టుకొని రుచే చేయాలనుకుంటే కానీ చదువు చెప్పే ఈ పిల్లలు ఒక్కసారి ఇంటికి పోతే ఇంకా సంవత్సరం ఎవరు రారంట అంటే ఈ పిల్లల భవిష్యత్తు ఇక్కడ దెబ్బతిన్నట్టే కదా దీనిపైన పోలకంపల్లి తరఫున మాకు మా విద్యార్థులకు టీచర్ కావాలని మేము కోరుతూ ఈ గ్రామం తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము ఇక్కడ పోల్కంపల్లి గ్రామము సోషల్ స్కూల్ పబ్లిక్ స్కూలు స్టార్ట్ పద్దెనిమిది కోట్ల తోటి ఇక్కడ సోషల్ టీచరే లేరు రేపు ఈ స్కూల్లో టీచరే లేడని రేపు పబ్లిక్ తెలంగాణ పబ్లిక్ స్కూల్లో అయితే ఇక్కడ అక్కడ లేరని ఈ గ్రామాల్లో ఈ చుట్టుపక్క ఉన్న గ్రామాల్లో ఇక్కడ పిల్లల్ని ఎవరు తోలుతారు తోలరు కాబట్టి ఇమీడియేట్గా ఇక్కడ సోషల్ టీచర్ని ఈ గ్రామానికి తోలియాలని డిఓ గారికి మన ఎంఈఓ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం